హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది కూడా కామెంట్ సెక్షన్తో పాటు ప్రైవేట్గా కూడా మెసేజ్లు చేస్తున్నారు. ప్రశ్నలు ఏంటివంటే, అన్న మరి మా పేరు లీస్ట్లో వచ్చింది, ఇప్పటి వరకు మాకు ఎలాంటి పత్రాన్ని ప్రభుత్వం నుండి కానీ అధికారుల నుండి కానీ అందించలేదు, ఎప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు అందిస్తారని చెప్పేసి కొంతమంది అడుగుతుంటే, కొంతమంది మేము కొత్తగా దరఖాస్తు చేసుకున్నాం, మా యొక్క జాబితా ఎప్పుడు విడుదలవుతుంది అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి, ఇందిరమ్మ జాబితాకి సంబంధించి, ఈ ఇండ్లకి సంబంధించిన రెండు తాజా శుభవార్తలకి సంబంధించి అన్ని సమాచారాలు ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మీరందరూ వీడియోని చివరికి చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. మీ అందరికీ నా నుండి ఒక చిన్న ప్రశ్న, మీలో ఎంతమందికి మొన్న పత్రాలు అందాయి? తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై రెండు వేల మందికి ఇందిరమ్మ ఇండ్ల కొత్త పట్టాలు అనేవి మంజూరు చేయడం జరిగింది, అందించడం జరిగిందని ప్రభుత్వం చెప్తుంది. మీలో ఎంతమందికి వచ్చాయి? వచ్చిన వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి, రాని వాళ్ళు నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక నేను లేటెస్ట్ అప్డేట్స్కి వచ్చేసి మీకు సమాచారాలు తెలియజేస్తాను. సో నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంతకంటే ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు గనుల శాఖతో మీటింగ్ కూడా ఏర్పరిచారు. పూర్తి స్థాయి సమాచారం ఏంటి అంటే, ఇక్కడ ఒక గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఎవరైతే లబ్ధి పొందిన మహిళకి సంబంధించి ఉంటారో వాళ్ళకి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల నగదును అందించబోతుంది అనేది మనందరికీ తెలిసిందే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది అనేది మీకు తెలిసినదే. ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను ఇవ్వబోతున్నారు అనేది మీకు తెలిసినదే. ఆల్రెడీ ఈ మూడు వేల ఐదు వందలకి సంబంధించిన మొదటి జాబితాను గ్రామ సభల ద్వారా చర్చించారు. అలాగే ఇంకా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే చేసుకోండి అనే అవకాశం కల్పించిన విషయం కూడా మీకు తెలిసిందే. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుంది అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఎనభై లక్షల అప్లికేషన్లు వచ్చాయని, ఈ ఎనభై లక్షల అప్లికేషన్లలో కేవలం ఇంకా పది లక్షల వరకు సర్వే చేయని పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా ఉన్నట్లుగా సమాచారం, విశ్వసనీయ సమాచారం తెలుస్తుందన్నమాట. సో దీంతో పాటుగా జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నాలుగు పథకాలు ప్రారంభించారని, ఈ నాలుగు పథకాలలో ఒక పథకం నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది కూడా మీకు తెలుసు. సో ఈ పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెబ్బై రెండు వేల మందికి రాష్ట్ర ప్రభుత్వం పట్టాలు అందించింది. అయితే మిగిలిన మూడు లక్షలకి సుమారుగా ఆ సుమారుగా మూడు లక్షలకి సంబంధించిన ఇండ్లకి సంబంధించిన పట్టాలను ప్రభుత్వం అందించలేదు. అయితే వీళ్ళకి ఎప్పుడు అందించబోతుంది, కొత్త జాబితాను ఎప్పుడు విడుదల చేయబోతుంది అనే ప్రశ్నకి చాలామంది సమాధానం ఎదురు చూస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ పథకాలను ప్రారంభించేటప్పుడు ప్రభుత్వం ఆరు వందల ఇరవై ఒకటి గ్రామాలను ఎంపిక చేసుకుంటే ఇందులో దాదాపుగా డెబ్బై రెండు వేల మందికి సంబంధించిన పత్రాలను అంటే పట్టాలను సంబంధిత వాళ్ళకి అందించింది. ఇక మిగతా గ్రామాలలో ఎలాంటి పథకాలను అందించలేదు ప్రభుత్వం. అయితే దీనికి గల కారణం ఏంటి అంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి, ఆత్మీయ భరోసాకి సంబంధించి కొన్ని కొత్త దరఖాస్తులు రావడం, అలాగే పూర్తి స్థాయిలో సర్వే పూర్తి కాకపోవటం దీనికి కారణం అనేది సమాచారం తెలుస్తుంది. ఈ సర్వే పూర్తి చేయడానికి అధికారులు పూర్తి స్థాయిలో నిమగ్నమై కసరత్తు చేస్తున్నారనే సమాచారం తెలుస్తుంది. ఆ పూర్తి స్థాయి సర్వే తర్వాతనే పథకాలు ప్రారంభం కావడానికి అవకాశాలు ఉన్నాయనే సమాధానం తెలుస్తుంది అనమాట. సో ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే ఇండ్లు కట్టుకునే వారికి గుడ్ న్యూస్. నాలుగు విడతలలో ఆర్థిక సాయం ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం అందించడంతో పాటు అతి తక్కువ ఖర్చుకే సిమెంట్, ఇసుక, స్టీల్ అందజేయాలని సర్కార్ నిర్ణయించింది. దీని గురించే రాష్ట్ర ప్రభుత్వం గనుల శాఖతో నిన్న సమావేశం ఏర్పాటు చేసి ఐదు రోజులలో నివేదిక ఇవ్వాలని ఒక కమిటీని ఏర్పరిచి ఆదేశాలు ఇచ్చింది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయబోతున్నాను. అంటే ఆ యాభై రూపాయలకి మార్కెట్లో విలువ కలిగి ఉంటే దీన్ని డిస్కౌంట్లో కానీ ముప్పై రూపాయలకి కానీ ఇరవై రూపాయలకి కానీ ఒక ధరను నిర్ధారించి లబ్ధి చెందిన లబ్ధిదారుడికి కంపెనీయే ఆ సరుకుని ముప్పజెప్పే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించే విధంగా చర్చలు జరుపుతుందనే సమాచారం తెలుస్తుందన్నమాట. సో తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు సంబంధించి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు సమాచారాలు తెలియజేస్తుంటాను. ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ ఉన్నాయి. సో మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.